హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఇంట్లోనే ఒక క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ అందరూ చేసుకుంటారు, కానీ ఏంటంటే ఇది దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నేనైతే దీన్ని రెగ్యులర్గా యూస్ చేయను. ఏదైనా క్రమశిక్షణగా చేస్తేనే అది అనేది పని వర్కౌట్ అవుతుంది. కానీ నేను క్రీమ్ చేయడం వరకే నా పని అండి, దాన్ని అయితే యూస్ చేయను. కానీ అలా రెగ్యులర్గా నైట్ అనేది యూస్ చేయడం వల్ల స్కిన్ గ్లో అయితే అవుతుందన్నమాట. ఆ క్రీమ్ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీకు కూడా చూపిస్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే మనకి అలోవెరా జెల్ కావాలండి. ఈ అలోవెరా జెల్ అనేది మనము ప్లాంట్స్ నుండి తీసుకుంటాము, కానీ అది మనకి ఎలా స్టోర్ చేయాలో అంతగా తెలియదు. సో నేనైతే వావ్ వాడతానండి అలోవెరా జెల్. దీని ఎంఆర్పి ఎంత 299 ఎంత ఉంటుంది. ఆఫర్లో అయితే తక్కువ ప్రైస్కి వస్తుంది, అమెజాన్లో దొరికిద్దండి. మంచి అలోవెరా జెల్ అంటే ఇదేనండి. మనకి గ్రీన్ కలర్ ఉంటుంది, ఇది వైట్ కలర్ ఉంటుంది aloe vera gel. Original aloe vera gel ఎప్పుడైనా వైట్ కలర్ ఉంటుంది. సో ఇది వావ్ అలోవెరా జెల్ తీసుకున్నాను నేను. And next vitamin E capsules అన్ని మనకి మెడికల్ స్టోర్ లో దొరుకుతాయి ఇవన్నీ కూడా. సో ఇది ఒక షీట్ మన దగ్గర ఉంటే చాలా మంచిదండి. సో ఈ vitamin E capsules, aloe vera gel ఈ రెండు మిక్స్ చేసి మనం అనేది ఒక నైట్ క్రీమ్ ఆ డే క్రీమ్ ప్రిపేర్ చేయబోతున్నాము. ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా క్రీమ్ కోసం మనం ఒక ఖాళీ డబ్బా తీసుకోవాలండి. ఈ డబ్బా చక్కగా కడుక్కొని డ్రై అయి ఉండాలన్నమాట, మంచి హైజీనిక్గా. దీంట్లో 2 స్పూన్ల అలోవెరా జెల్ వేసుకున్నాను. అలానే 2 విటమిన్ క్యాప్సిల్స్ అనమాట. ఒక స్పూన్కి ఒక క్యాప్సిల్ వేస్తాను నేనైతే. నేను ఎప్పటికప్పుడు క్రీమ్ ప్రిపేర్ చేసుకుంటా కాబట్టి తక్కువే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. దీనివల్ల యూజెస్ ఏంటి అంటే, aloe vera gel, vitamin E వల్ల ముఖం మీద ఉన్న మచ్చలు పోతాయండి, ముడతలు పోతాయి, స్కిన్ అనేది ఈవెన్గా ఉంటుంది, పింపుల్స్ రావు, గ్లోగా ఉంటుంది. సో స్కిన్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. చూసారు కదా, కలిపాక టెక్స్చర్ మారింది. దీన్ని డైలీ నైట్ మనము ఫేస్ వాష్ చేసుకొని అప్లై చేసుకొని పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వాష్ చేయాలండి. ఇలా రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఆటోమేటిక్గా మీరే చేంజెస్ చూస్తారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ఎలా యూజ్ చేయాలో హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తాను. జస్ట్ మనం కొంచెం క్రీమ్ తీసుకొని అప్లై చేయడమేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe చేయండి. Bye bye.